ఏ గిల్లే వేసిండు కాలి కాక.
Model model super model.
తెలుసు కదా, అరే మనం రేస్ లో గెలవడానికి వచ్చినాం, అర్థమవుతుందా?
ఎక్కువనే అనమాట. మేమిద్దరం కలిసి గేమ్ ఆడుతుండే అప్పట్లో.
అప్పటి ఫైనల్ అయితే Babbu అయితే పట్టేసిండు. కానీ అరే ఫ్రీ ఫైర్ హెడ్ షాట్ పెట్టినట్లు కాదు, ఈడ పెట్టాలి నువ్వు.
మనోడు జర సిగ్గుపడుతుంది, జర సెట్ చేయి మనోని చిన్నగా.
రెడీ.
ఉఫ్ అనవద్దు.
ఆమె ఏమో కోపంగా ఉన్నారు, ఆయన కొట్టేటట్టుంది, కోపంగా ఉన్నది ఈమె. గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. So welcome back to Pareshan Babbu 07.
So welcome back to Pareshan Babbu 07. Sir video ఏంటంటే మేమైతే గోకాటింగ్ అయితే పోతున్నాం అనమాట.
గోకాట్కై
మా దోస్తులు కూడా వస్తున్నారు ఫ్రమ్ ఖమ్మం.
వస్తు.
అంటే ఇక నేను ఫ్రీ ఫైర్ ఆడతా కదా, ఫ్రీ ఫైర్ ఫ్రెండ్ అయితే వస్తున్నాను అనమాట. పోయి అయితే మీకైతే ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. ఈరోజు నాకు కడపకే పెద్ద రేస్ అయిపోతుంది.
అరే చూద్దాం రేస్ లో నాతో చూద్దాం రా బాయ్.
చూసావా చూసావా?
ఒకవేళ గెలిస్తే
5-5 వేలు పెట్టు.
సరే 5 5 10 10 వేలు పెట్టు.
10,000 నా దగ్గర లేవులే కానీ ఇప్పుడు 5-5 వేలు పెట్టు.
సరే 5 5 వేలు పెట్టు. సో పక్కా పక్కా చెప్తున్నా, పక్కా చెప్తున్నా.
పక్కా పక్కా పక్కా. నా 5,000 వద్దు కానీ నేను నువ్వు గెలిచినావు అనుకో, సరే నేను 5,000 ఇస్తా. నేను గెలిచిన అనుకో గడ్డ మీసాల.
అరే వచ్చిన తర్వాత అయితే చూపిస్తాం, చూద్దాం. వీనికి నాకు పోటీ కదా. అరే గెలిచి తీరుతారా బాయ్, ఏదేమన్నా కానీ రా బాయ్.
అక్కడికి పోయినాక అయితే చూసాం అనమాట. ఎట్లుంది చెట్టు?
ఏ గిల్లే వేసిండు కాలి కాక.
Model model super model.
ఇంకా పోతూనే ఉంది రస్తా.
ఓ పొద్దున కొత్త వస్తుంది కాదు ఇదైతే.
చూడరా నాయన మొత్తం.
అమ్మా కట్టప్ప అయితే ఇంకో 2 సంవత్సరాలు ఇట్లాంటి బిల్డింగ్ కడుతుండు,
అబ్బో కలలు కూడా కాదురా నాయన.
ఇట్లాంటిది కడుతుండు కాదు.
ఏ వాళ్ళు ఒక ఫ్లోర్ కూడా
ఇట్లాంటి ఒక బిల్డింగ్ అయితే కడదాం అనమాట మనము. ఇట్లాంటిది కాకపోయినా చిన్నదైనా కడదాము ఫ్యూచర్ లో. సో గైస్ ఓకేనా? ఓకే గైస్, నేను అడిగి పోయినాకైతే మీకు చూపిస్తాము, మా దోస్తులను పరిచయం చేపిస్తా. రైట్. సో గైస్ మేము వచ్చి వచ్చి ఏనో చెరువులో పడ్డాం గైస్.
ఏంద్రా నాయన, ఎంత దూరం రా, పోయిన కొద్ది రస్తా ఉడుతుంది. 30 కిలోమీటర్ రారా.
వచ్చిన కొద్ది పొద్దున కొద్ది పోతూనే ఉంది గాయస్ ఇది. అమ్మ
మా ఊరు పోయినాం రా, ఇంక 20 కిలోమీటర్ వస్తే మా ఊరికే పోతాం రా నాయన.
చూడవు.
కాదు, ఇంకా 9 కిలోమీటర్స్ అంట.
9 6.
ఇంకా 6.1. ఒక గో కార్టింగ్ ఇంత దూరమా గైస్? ఇక మనోడు మన కోసం అంత దూరం నుంచి వచ్చిండు కాబట్టి పోవాలన్నా.
ఫైనల్ గా అయితే 40 కిలోమీటర్స్ అయితే తీసుకొచ్చారు. Hi bro, hi hi.
Hi bro, hi hi.
ఏం పేరు?
Abhi.
అభి. చూడు ఇంత దూరం ఆరా ఈడ ఈడ అని 16 కిలోమీటర్స్ చెప్పిండాడు.
ఓ మన కోసం వచ్చినాం అనుకో, ఇక మనోడే అనమాట.
16
6 నేను ఆగు, నీకు మొన్న ఏం చెప్పినా 16 చూపిస్తున్నా అని చెప్పాలి.
38 కిలోమీటర్స్.
నిన్న మొన్న 17 చూపిస్తున్నా అని చెప్పిన.
ఏడరా ఏడ 17 ఏడా? అరే మీ ఫ్రెండ్ ఏంద్రా దాక్కుంటాడు మొత్తము.
ధనుష్ గేమర్ వాళ్ళ అన్న అనమాట,
ఆహా అంతేనా?
విఘ్నేష్.
ఏమన్నా చెప్పు. ఏం చెప్పలేడా?
కట్టప్ప పైన ఇది పెట్టుకో. ఇప్పుడు సూపర్.
నడరా పోంపా లోపలికైతే ఎంట్రీ ఇచ్చేసాం.
నువ్వేం చేస్తావు ఇప్పుడు ఈడ?
సో ఫైనల్గా అయితే కానీ తెలుసు కదా అరే మనం రేస్లో గెలవడానికి వచ్చినాం, అర్థమవుతుందా? సో ఆల్మోస్ట్ అయితే ఫైనల్గా అయితే మేము వచ్చేసినాం. ఖాళీ ఇగో మన బ్రదర్ని కలవడానికి వచ్చిండంట. ఎన్ని రోజుల నుంచి పరిచయం?
1 ఇయరా?
4 years అంటుంది చూడు మెల్ల గ్యాప్లా.
గుర్తులేదు గుర్తులేదు ఇప్పుడు.
1 year కన్నా ఎక్కువనే అనమాట. మేమిద్దరం కలిసి గేమ్ ఆడుతుండే అప్పట్లో.
అప్పట్లా
ఇప్పుడు కూడా ఆడుతున్నాము. ఇప్పుడు జర గేమ్ టైం దొరుకుతలే అని చెప్పేసి జర రాత్రిలో కూడా ఆడుతున్నాం. జర అప్పుడు అంటే పొద్దున్న నుంచి రాత్రి దాకా ఆడుతున్నాం.
దొంగడు ఎవరు తెలియకుండా ఫ్రీ ఫైర్ ఆడుతుండ అన్నా చూడు, చెప్తుండు కదా గేమ్ ఆడతలేనని ఆడుతూ.
అదే గేమ్ ఆడుతున్నా అని చెప్పి
ఏంది ఏ జంపు అవతల్ని అది ఊసిపోయిందంటే ఆ చెట్లలో పడతాం అక్కడ చూడు.
బండి జంప్ ఏమంటారు అది ఆడదామా లేకపోతే ఫస్ట్ ఇది ఆడేదో
ఫస్ట్ అయిపోయినాక ఇది వద్దాం.
అప్పటి నుంచి చీకటి వెలుగుంటుందా
చీకటే పోతుంది. ఈ లోపల ఏమంటే గేమ్స్ ఉంటాయా?
గేమ్స్
వచ్చిన తర్వాత.
సో గైస్ ఫస్ట్ టైం అయితే వచ్చినా అనమాట. ఇంతకుముందు గో కార్టింగ్ వేరే దగ్గర పోయినా, ఈడికి ఫస్ట్ టైం.
అది చిన్న చిన్న ప్లేస్, అది
ఇది
అప్పుడు
ఇది చాలా పెద్దగా ఉంది కదా.
హైదరాబాద్ లో బిగ్గెస్ట్.
బిగ్గెస్ట్ ట్రాక్ ఇది. ఇదినా నువ్వు సీదా దాన్ని గుర్తున్నావు అనుకో, బండికేం కాదు.
ఏమైతే
ఏంటిది
బాబు
రేసింగ్ అని అతను తెలియాలంటే
12 laps తీసుకున్నాను.
12 lakhs best అనుకుంటున్నా.
999 అంట.
999 పెట్టుకుంటా తీ కట్టపానా నీకన్నా ఎక్కువనా?
ఎన్ని laps?
12
12 laps 999.
అంటే 12 lakhs అంటే 12 రౌండ్స్ చేయాలా?
1 2 3 4 5. 12.
5K
ఆ 12 రౌండ్స్ లో నేను ఏం చేస్తామో మాకైతే తెలియదు.
సరే
అన్న. అంటే ఇప్పుడు అంటే వాళ్ళే సపరేట్, మన సపరేట్ ఉంటుందా లేకపోతే
లేదు
అంతే
వాళ్ళందరిది ఒకటేనా?
కలిసిపోవటమే,
లేదు లేదు కలిపారు. కాస్ట్ తక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళ అయిపోయినా మనం పంపిస్తాం.
ఎట్లా ఉండాలంటే ఉంటే నలుగురు ఐదుగురు ఉండాలి ట్రాక్లో, మాజా ఉంటుంది
అప్పుడు మళ్ళా చెప్దాం,
ఇస్తారు ఇస్తారు.
ఉంటుంది అట్లా.
ఉంటుంది ఉంటుంది చెప్దాం చెప్దాం.
మీరు అందరు ఒకటైనా నన్ను ఏం చేయలేరు నీకు తెలియదు నాకు.
నేనే అప్పట్లో లారీలు నడుపుతుండే కట్టప్ప, జర లారీలు నడిపి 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 నడిపి.
లేకపోతే అవ్వాను రోడ్ సోకుతాయి చూడు, ఆయన ఏమంటారు రోలర్, అవి నడుపుతా అని చెప్పు.
డన్. మనోడు జర సిగ్గుపడుతుంది, జర సెట్ చేయి మనోని చిన్నగా.
రెడీ
ఉఫ్ అనవద్దు.
పడిపోతా కానే రాడు ఇక. మళ్ళీ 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 ఈడికే కట్టు మరి చెప్పు మరి ఇద్దరు కట్టు.
కట్టప్ప నీది ఎక్కిద్దామా?
చక్కర వస్తాయి నువ్వు అది ఆడదామంటున్నావుగా.
ఎందుకు
అరే నువ్వు అది ఎక్కురా, అది ఎక్కు లాస్ట్ ఫైనల్.
ఏదెక్కాలా?
బయటది
అరే ఫ్యాన్ వీడు ఒకసారి పైకి పెట్టు.
బంగిరి జంపాది బా.
ఏంద్రీ ఇది?
ఏమన్నా బిల్డింగ్ పని కోసం అనుకో పట్టుకో. నువ్వు ఏమన్నా ఆడితే చిన్నపిల్లలకి ఏం ఆడాలి, ఎందుకంటే నీకు ముందే ఏజ్ ఎక్కువ.
ఎవరు పని చేయరా భయ్, నేను పోతున్నారా భయ్.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
తినవా లేదా?
ఎవరు నేను చూడమంటే చూస్తారా భయ్?
అది అరే అన్న ఎక్కిద్దామా దాదా?
అయితే నేను ఎక్కరా నాయన. అయ్యో చలో వద్దురా భయ్, వద్దు వద్దు, నేను ఎక్కా.
ఎందుకు?
నువ్వు ఎక్కిన తర్వాత చూస్తా, నేనైతే ఫస్ట్ ఎక్కా, మళ్ళీ కింద మీద అయింది అనుకో.
అద్దు నాడు నాడు.
అమ్మా వద్దురా నాయన, అదే అర్థం పా.
ఎట్లా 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 నడుపుతావు ఇప్పుడు అది?
ఎట్లా నడుపుతావు? నేను నడిపియని ఆరా అని ఏమనుకుంటున్నావు రా ఉంటే
ఏమో నాకే డౌటే. నువ్వు సీదా మీద ఏమంటారు జర నీకు చక్కెర వస్తాయా మజాలు అప్పుడప్పుడు?
అట్లా దాంట్లో రా పైకి ఎక్కేయటం.
వేసుకున్నావు బీపీ టాబ్లెట్లు, షుగర్ టాబ్లెట్లు?
అరే నాకేమైనా రోగం వచ్చినా రా గట్లా మాట్లాడుతున్నావు. అరే ఇదంతా కాదురా, గేమ్లో చూపిరా భయ్, గేమ్లో చూపి.
Done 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 done. Sure. అయితే మన అయితే రెస్పాన్సిబిలిటీ లేదని చెప్పేసి మనకైతే ఒక చిన్న ట్యాగ్ అయితే చేశారనమాట.
అరే ట్యాగ్ అయితే ఇస్తారు చూస్తా కనిపిస్తారు.
ఇప్పుడు సపోజ్ ఆడ గుద్దుకొని గిద్దుకొని నెత్తిగిత్తి వలిగిపోయి కట్టపోతే మనకేమైనా తెలియదు, నీదే వలుగుతుంది.
నాదెందుకు కలుగుతుందిరా పలుగుతా. అరే గుద్దుతో గోడ వలిగిపోతుందిరా, నీకు ఏమనుకుంటున్నావు?
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
నువ్వు హా అంటే మొత్తం ఇది వస్తే లేచిపోతుందేమో.
అట్లుంటుంది మరి తెలుసుగా అట్లు.
Registration desk for
అరే ఈడ కూడా తెలుసా వారికి ఎవరా?
అన్న ఆయన అందంగా కనపడాలని చెప్పేసి
నన్ను కూడా పోయినావా?
అందం కాదు, వీడు కొట్టే కొట్టుడు దుమ్ములో తీసుకొచ్చి 47 37 కిలోమీటర్లు దుమ్ము దుమ్ము అయింది. మొక్క హెల్మెట్ లేదు ఏం లేదు.
నువ్వు కూడా ఎక్కాలి.
ఏ మా వల్ల కాదు, మీరిద్దరు ఎక్కుండి. ఓ నేను ముందు చెప్పి నేను ఎక్కని చెప్పిన.
అంత లేదు, నువ్వు బాబు అంతే.
చలే చలే చర్రా బాయ్ పో చెల్లె.
నువ్వెక్కు నేను ఎక్కు, నువ్వెక్కు నేను ఎక్కు, నువ్వు లేదు లేదు, నువ్వెక్కు నేను ఎక్కుతా.
ఎవరు వీడెక్కడా? చల్ కుదర లేదు, వీడెక్కితే నేను ఎక్కుతా,
నువ్వు ఎక్కా
వాడెక్కితే వాడు ఎక్కుతాడు.
నువ్వు ఎక్కితే నేను ఎక్కుతా. ఎవరు నువ్వు ఎక్కితే నేను ఎక్కుతా.
సరే ఇద్దరు ఎక్కు, ఇద్దరు ఎక్కండి.
కట్టుకొట్టి నేను చూసిన.
లేదు లేదు, ఇద్దరు ఎక్కుతారు, ఇద్దరు ఎక్కు.
ఏ చెల్లె
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
నువ్వు ఫస్ట్ ఎక్కు, నేను ఫస్ట్ ఎక్కుతా. నేను చల్ కాదు బాయ్ చల్.
ఫస్ట్ ఫస్ట్ కట్టప్ప
అరే వద్దు, చంపదాం అనుకుంటున్నావా రా తీసుకొచ్చి. అరే వద్దురా బాబు.
అన్న ఒకసారి షూటింగ్ దాంట్లోనే ఉందా చూడు, షూటింగ్ దాంట్లో ఉందా?
అరే అరే దా, అరే అట్లా కుదరద్దా? అరే ఆ దారా. అరే నువ్వు ఎక్కురా భయ్, నువ్వు ఎక్కినానికి ఎక్కుతా, అదేంటో ఆకాశం తీసుకోవుతుంది.
చిన్న తొందరగా మళ్ళీ నా డ్యూటీ ఇక్కడ కాదు.
సరేనా, రైట్ అన్న, రైట్ అన్న. నీకోసం ఎక్కుతున్నా.
అయిపోయింది బతికి అయిపోయింది నీకు ఈ రోజంతా.
ఓ ఏంద్ర ఇది, సప్పుడు అక్కడ వీడియోలు తీసుకొని వచ్చి ఏమేమి ఎక్కిస్తున్నావు?
బా ఎక్కుకోండి ఇప్పుడు ఎట్లుంటది, సటక్న అవుతావు.
అరే ఇంతగానం టైట్ గుంజిరా.
నీకు కింద నీకు పైకి వెళ్ళినప్పుడు నువ్వు మొత్తం ప్యాక్ అయిపోతుంది.
మరి అటు వెళ్ళిపోవద్దుగా. టూ మచ్ టార్చర్ ఉంటుంది అనుకో పైగా.
ఏ వంజేరా బాబు, ఇవన్నీ మస్తు చూసిన.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది డిప్ప తల.
దిగిపోవాలి జర గట్టిగానే చూడు ఇవి.
నేను మధ్యలో వదిలేసినారు.
ఉన్నాయా భయ?
ఎట్లా అంటే ఎవరికి తీసుకోనంత హైట్ తీసుకోవాలా.
అరే బాబు కొంచెం స్పీడే పెట్టు, ఎక్కువ పెట్టకు. ఏ అరే ఆగురా, అరే అరే నేనా ఎక్కింది బాబు?
నీకు వీడియో మంచి రావాలద్దా? నీ వెయిట్కి ఎంత సరిపోద్దో అంతే పెడతా.
అదే చేస్తున్నా.
లేలే టూ మచ్ పెట్టాలన్నా.
ఆ కడుపు టైట్ అయిందిరా, కడుపు టైట్ అయింది. అరే బాబు
మంచిగా పట్టుకో అంటుంది.
ఇరకపోవాలి చెల్లి. బేటా 20.
9 9 29 అవుతా, 60 అవుతా, 65.
కొంచెం ఎక్కువ పెట్టు. ఉప్పర్ పోతా నా మీదకి.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
ఆపు, ఆపు, ఆపు.
ఏదో ఒకసారి కింద
నీకు అవుతుందిరా రే. మళ్ళీ అని ఆపాయన చాలా నాకు చక్కెర వస్తుంది.
అరే గేర్ పెట్టుకోండి రా, ఏం చూస్తాను రా.
అరే ఆపానా, తీసేయి తీసేయి తీసేయి, ఆపు.
అరే ఎట్లా
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అయిపోయింది ఒక్కరికే అది, ఒక్కరికే అది.
కుదరదే, నేను అస్సలే, నేను వేరేదైతే పప్పు దా.
ఇద్దరికా?
అరే
దా దా ఇద్దరికా అని అడుగు. ఒక్కరికా ఇద్దరికి అడుగు, ఇద్దరికి అడుగు.
ఇద్దరికి ఉంది, నువ్వు రావాలి ఫస్ట్.
ఇద్దరికి పో. నేను రాను, ఇవన్నీ ఎక్కుతానుగా.
లేదు లేదు, నీ తర్వాత కదా ముందే మొత్తం ఊపిరి ఆగిపోయింది. మేరకు ఊపిరి గయతో చెప్పాలి అమ్మా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
ఇద్దరు మే అబ్ మే.
చూడు ఎక్కడ చూడు ఒకసారి చూడు, నీకు అవుతుంది కదా కథ, కథ అవుతుంది నీకు కథ కథ. చూసుకో ఒకసారి మంచిగా, లాస్ట్ మొక్కుకో దేవుని.
అరే ఇది కిందేమో పెట్టి నిజంగా
ఏ ఏం లేదురా, ఏం లేదు, ఉట్టి ఇట్లా ఉయ్యాలు ఊగినట్లుంది.
చెప్పు, ప్రిపేర్ అవుతా.
ఏం కాలేదు, ఏం కాలేదు, నువ్వు చూడు ఎక్కు. అక్క ఇంకొంచెం, అక్క ఇంకొంచెం. ఏ ఏం కాదు, ఏం కాదు, చూసుకో Babbu. రైట్,
అప్పే
ఎగిరే ఎగిరే. ఎట్లుంది? ఆహా
ఏం నేను అనుకున్నంత లేదు.
ఆహా, ఫస్ట్ ఎట్లుండే?
ఫస్ట్ జడకు నుండే
ఎట్లా అనిపించిందిరా? నిజం చెప్పు, నిజం నిజం చెప్పు.
స్టార్టింగ్ భయం అయింది కదా, కళ్ళు మూసుకున్నా సెట్ అయిపోయింది.
స్టార్టింగే భయమైంది మరి ఎవరికైనా. కళ్ళు మూసుకోవద్దు.
ఎందుకు ఆడవే
ఆడు కళ్ళు మూసుకుంటా అంట, కళ్ళు మూసుకుంటా అంటాడు.
కళ్ళు మూసుకున్నాడు వాడు.
అమ్మ కళ్ళు మూసుకుంటే ఏం తెలుస్తుంది?
కళ్ళు మూసుకొని భయపడ్డాడు, లాస్ట్
కళ్ళు మూసుకుంటే ఏం మజా ఉంటుంది.
చల్ చల్ వేస్ట్ రా భయ్, కళ్ళు మూసుకొని ఎక్కి ఏం లాభం రా.
అమ్మ అన్నాడు. షూటింగ్ పోదామా?
షూటింగ్ షూటింగ్ రైట్.
నాడు రైట్.
షూటింగ్ ముగ్గురం.
ఎంతమంది షూటింగ్? ముగ్గురా? ఓకే షూటింగ్. సో గైస్ ఇప్పుడైతే మేమైతే మా గురి ఎంత మంచిగా ఉందో చూద్దాం.
ఫ్రీ ఫైర్ రా, గన్ షాట్ పెట్టినట్లు కాదు, ఈడ కొట్టాలి ఫస్ట్.
మా టార్గెట్
ఏమంటావు?
పేపర్ ఉంటుంది మిడిల్లో కొట్టాలమ్మా.
కొడతాం చూడాలి.
గేమ్ లో లా కాదు ఇది,
గేమ్లో లాగా కాదు, బయట
ఇది లైవ్, ఇది
లైవ్ షూటింగ్ ఇది.
గేమ్లో కొడదాం, బయట కూడా కొడదాం.
చూద్దాం, తెలుస్తాగా. ఫైనల్గా అయితే బొబ్బ అయితే పట్టేసిండు కానీ అరే ఫ్రీ ఫైర్ రా, హెడ్ షాట్ పెట్టినట్లు కాదు, ఈడ పెట్టాలి నువ్వు. అరే ఎన్ని కొడతావు చెప్పురా. ఏయ్
ఫుల్ సీరియస్గా ఆడుతుంది.
అరే ఏం కొడుతున్నావు? ఆయనకి హిందీ రాదు, నువ్వు బోల్తే నై మాలూమ్. ఇసుకు హిందీ నై రాదు రాదు. కొంచెం కొంచెం తెలుగు చెప్పు. తెలుగు నా రాదు నీకు, వస్తుంది చెప్పు.
బాబు బ్లాక్ చూసినావా? బ్లాక్ చూసి కింద కొట్టు, బ్లాక్ది చూసి కింద కొట్టు.
తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు. రాదు,
ఏ అమ్మాయి గన్ నాకన్నా పెద్ద.
ఫెయిల్ అవుగా
అది లోడ్ అవ్వాలి, లోడ్ అవ్వాలి.
లోడ్ అవ్వదు.
ఇరికిందా అయిపోయి.
లేదు లేదు,
వీడు పట్టుకుంటే గన్నే నాశనం అయింది, ఇంకేం కొడతాడు చెప్పు.
అందుకేదో అయింది.
అయిపోయి వీడు పట్టిండుగా, వీడు పడితే గన్ను కథం. నీకు తెలుగు రాదు,
తెలుగు బెంగాలీ.
బెంగాలీ
ఆ వెస్ట్ బెంగాల్ సే క్యా?
వచ్చా నీకు బెంగాలీ? నీకు ఎవరికి రా? నీ ఊహ నాకు తెలుసురా.
కొంచెం కూడా రాదు అక్క నీకు తెలుగు? కొంచెం కొంచెం. నో నై.
నై. అలా చూసుకుని మళ్ళీ మళ్ళీ ఇచ్చిరనమాట మనకి. ఇది
పెద్ద వీకెండ్ అని చూద్దాం చూద్దాం ఎంత కొడతావు.
వాటర్ దానికి అయిపోతుంది అనుకో.
తాకిందంటావా?
పడ్డది.
హే, గోడ కొట్టిండు.
నీకు కొడితే ఇప్పుడు మరి.
అరే అయ్యా, కింద తాకింది అది. ఇలా లైవ్లో కనిపిస్తుంది, నీకు కనిపించకుండా ఒకట. తెలుగులో చెప్పు ఆయనకు ఎట్లా కొట్టాలి, కైసే మాలూమ్ ఉస్కో చెప్పు మారనా. ఆమె కోపంగా ఉన్నారు, ఆయన కొట్టేటట్టుంది. నవ్వుతుంది, కోపంగా ఉన్నది ఈమె. చల్ వేస్ట్ ఉండు అయిపోయింది.
స్కోర్ కౌంట్ చేస్తా.
చూద్దామా?
స్కోర్ కౌంట్ చేస్తా.
అరే టైం లేదా?
ఆ ఫస్ట్ కొట్టినాయి ఇవన్నీ. చూడు,
అచ్చా మారే.
బెస్ట్ ఏంది?
బెస్ట్ బెస్ట్ అన్నది
లాస్ట్ బెస్ట్
ప్యాకేజింగ్.
తాకింది.
ధనుగ్రహ కూడా వచ్చుంటే బాగు.
ఈడ చూడండి,
తాకింది.
రెండు తాకినాయి, ఈడ కనిపిస్తున్నాయి.
రెండు తాకింది.
स्टेबिलिटी नहीं होता।
మూడు.
మూడు తాకినాయి కానీ లాస్ట్లో తాకింది,
నువ్వు బాగా కొట్టినావు ఇదే అదే.
గురి బాగుంటది గేమ్లా రియల్లా.
కింద కొట్టింది. అవి ముందు అరే ఈడ చెప్పు ఏంది నా గురి చూసినాం ఆల్రెడీ. ముందు 5 ఇచ్చింది, అవి కొట్టింది, తర్వాత 10 కొట్టిండు. 15లో ఎన్ని తాకినాయి? 7 ఏమో తాకినాయి.
దాంట్లోనే కొడుతున్నా నేను.
అరే ఫైనల్గా అయితే అందరు రెడీ అయిపోయారు మా వాళ్ళు, చూస్తారు కదా.
చూసుకుని అయితే పడేదే మొత్తానికి అయితే డ్రెస్ అయితే అయిపోయినా అడగను.
ఏడికి పోతున్నావు చెప్పరా?
గేరప్
ఏ కాలి గిల్లున్నా చూస్తున్నా.
ఏమున్నావు
అరే రెడ్ అంటే డేంజర్ రా బే. అబ్బా వాడు చోళొత్తుకోతున్నాడు ఆయన కొడుతున్నాడు.
నువ్వు? గడ్డం కూడా ఏమైనా పెట్టుకో ఇట్లా వెళ్ళిపో.
కాదు నీకుంటా చూడ.
డన్ Done done done.
ఇమ్రాన్ రాలేదు.
Babbu వాడు ఆరో నెంబరా?
అయితే మనం విన్ అయిపోయినాం, నెంబర్ 1 అని ముచ్చట.
నేను ఎవరు నిజంగా
అరే పని చేయరా బాయ్, వాళ్ళకి అడుగు. ఎవరు ఆగినారా బాయ్? నేను వీడియో తీద్దామని చెప్పి ఆగితే సందులోకి వెళ్ళి జుర్రు అని వెళ్ళిపోయి వాడు వీడు ఫస్ట్ వచ్చిందని చెప్తుండు.
అదే దానికి ముందు నుంచి నీళ్ళు లేనా నేను?
సో మరి ఏ లీడ్ అంట, 2 రౌండ్లు బ్యాక్ ఉన్నాడు చెప్పు.
గైస్ వీడు అందరికంటే ముందు స్టార్ట్ అయిపోయింది గైస్, అందుకే వీడు ఫస్ట్
అందుకే
నేను ఆడ.
వచ్చిండు.
సో గైస్ ఇంకొక 2-3 ఏమంటారు అవి అయితే ఉన్నాయన్నమాట.
ఫైనల్గా అయితే ఇంకా
సో పోయి
అవి కూడా చూపిస్తాం చూడండి. అయితే బబ్బా అయితే ఇది ఎక్కుతాడంట. అరే ఫస్ట్ టైమా?
ఎందుకు ఫస్ట్ టైం
మరి వీడికి రావడం
ఈడికి రావడం ఫస్ట్ టైం.
ఎప్పుడైనా ట్రై చేసినావా?
ఈయనే మన కాకినాడ gocarting ఫస్ట్ టైం అనమాట.
అరే అరే ఫస్ట్ టైం అయినా లాస్ట్ వచ్చిండ్రా, 10 రౌండ్స్కే తీసేసిండు మనోడిని, మధ్యలో ఆగిపోయాడు.
సైకిల్ కరెంగే స్పెట్స్ लगा लेना आपको इधर से गिरे थे क्या आता
అలాగా ఏంటంట?
गिरता ना
పడతాడా? పడతాడా?
हिंदी हिंदी सर।
గిరితే
नहीं नहीं, ये इतनी सारी सेफ्टी लगाई है ना मैंने।
ये भगा सकते इधर, भगाना
हाँ हाँ, अच्छा लगा पैडल मारना
नहीं, पेडल नहीं, भगा तुम बराबर बराबर बराबर।
ज्यादा नहीं।
జాగ్రత్త బబ్బు. ఏయ్
ब्रेक का काम नहीं करता।
बताता हूँ
ए फोन रुकना पड़ता
పెట్టుకోరే, స్పీడ్ పోతుందా? అరే మన్నా
एक मिनट। अब क्या करना है, सिर्फ कंटिन्यू पैडल मारते रहना नॉन स्टॉप, बीच में साइकिल को रुकाना नहीं है, हैंडल को नॉर्मली होल्ड करना है, ज्यादा हिलाना नहीं है, और ब्रेक छोड़ दो, ब्रेक को नहीं दबाना है, ठीक है।
అరే ఆపొద్దంట,
बीच में साइकिल को रुकाना नहीं है, नॉर्मल स्पीड रहनी चाहिए, ज्यादा फास्ट भी नहीं, ज्यादा स्लो भी नहीं, नॉर्मल।
कल ले जाना है उधर जाके इधर आना।
हाँ, उधर जाके इधर आना।
బ్రేక్
తొక్కుతూనే ఉండరా.
తొక్కు. స్పీడ్ పోతుండు. ఎంతసేపు ఇది? అదే బెస్ట్. ఎట్లుంది Babbu?
ఏమనుకున్నా, జర భయం అవుతుంది.
భయం అవుతుందా?
అవు అమ్మో.
అది కింద పడిపోతానే.
భయ భయ భయ.
ఎట్లా అనిపించింది చెప్పురా, ఎట్లా అనిపించింది చెప్పు.
మంచిగా అనిపించింది కాబట్టి జర భయం భయంతో దొక్కిన.
కింద పడిపోతామేమో అని
వీడేమో బగాత గీగత అని ఆడ పోతే ఏం లేదు, మెల్లగా రావాలంతే.
అంతేనా?
అవు.
సరే రైట్. సో ఫైనల్గా అయితే వ్యూ చూస్తురు కదా, ఖాళీ బోరాన్ ఉంది వీడియో చూస్తురుగా. ఇదే ఇగో సైక్లింగ్ ఖాళీ చూస్తురుగా, పైకి వచ్చేసినాం ఖాళీ మొత్తానికి. అరే Babbu ఇడికెళ్ళి చూడు ఎట్లా అనిపిస్తుంది చూడు.
ఎట్లా అనిపిస్తుంది? దీనికన్నా పెద్ద పెద్ద బిల్డింగ్ మనకే అనుకున్నాం.
అబ్బో సార్ చూడండి, వ్యూ పాయింట్ అంటే మస్తు ఉంది చూడండి, మొత్తం చూపిస్తుంది ఇగో.
ఇట్లుంటే ఏం భయం కాదు సైకిల్.
అరే అది ఏముందిరా, ఇది ఇంకా డేంజర్ రా.
ఇదే ఇంకా డేంజర్ చెప్పాలంటే.
మరి
కింద పడితే పిర్రలు పోతాయి.
పైన పైన ఇగో ఇది పోతూనే ఉంటుంది కదా కాక. Green light. అరే అరే పడ్డట్లుంది కాక కొంచెంగా.
ఫోన్ పక్కన ఐసా
పట్టుకోవచ్చురా.
పట్టుకోవచ్చు.
ఐసా ఫోన్ పక్కన एक हाथ से,
అవు పట్టుకో, బాగుంటుంది. సెల్ఫీ సెల్ఫీ లేతే
एक हाथ से.
No no no.
గిరిజాతే ఫోన్.
हाँ, फोन की जगह
ఆడ టర్నింగ్ ఏనా ఉధర్.
ऐसे वहाँ पर टर्निंग है ना, ऐसे झटका देगा वहाँ से।
Babbu ఒకవేళ పయ్యలు ఊసిపోతే
పయలు కింద నా పాయలు వాళ్ళకి పోతుంది.
ఏ ఊసిపోవుగా.
क्या हुआ?
ఏ
ఏ లూజ్ हो जाएगा ना.
नहीं हो।
హిందీ రాదు మనకి.
దుబ్బై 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 దుబ్బై. పడ్డది కొడుకు. గార్డెన్కి చూడు ఇగో.
కింద.
అరే Babbu భయమైందా?
పాట పాడుకుంటా పోయినా, పాట పాడుకుంటా
నిజం చెప్పు. భయపడ్డాడని కథలు తాడా ఇట్లా షేక్ అయిందిగా.
ప్రిపేర్ అయినా ముందే మరి ఎట్లుందా. మొత్తానికి అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట.
పోయినారు అందరు.
ఫుల్ చేసిరా మీరు?
ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీయలేము.
చేసిరా, ఎంజాయ్ చేసిరా?
సాటిస్ఫైడ్. సూపర్.
ఎట్లుండే gocarting? ఎట్లుండే? మంచిదా గో కార్టింగ్?
నువ్వు నన్ను గుద్దడం మాత్రం బాగాలేదు.
నేను కుదురుకున్నాను అసలానే ఎదవనండి, నేను గూడు చెట్టు ఎదవనండి.
అది అయిపోయింది. సో గాయ్స్ మనమే అనమాట ఫస్ట్.
ఏ అట్లా చెప్పుకోకురా బాయ్.
ఓవర్ మరి ఫస్ట్ ఎట్లా కొట్టినాడు ఓవర్టేక్ సక్నే వెళ్ళిపోలే.
ఫస్ట్ పోయిండా ఏమైనా వచ్చిండా? ఎట్లా చెప్పుకుంటుండు వీడియోలో?
ఓకే ఓకే సూపర్.
మీ ఇష్టం. చిన్నది ఇప్పుడు నడుపుతారు గాయ్స్ వీళ్ళు, మనం ఎప్పుడు నడిపేసి ఎట్లా ఇష్టం అనమాట మనము.
ఇక నువ్వే చెప్పుకోవాలి ఇక
సో ఇప్పుడైతే కడుపులో ఏమైనా వేసుకొని పోవాలి ఇడిగని. ఆకలి అవుతుంది, పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఉపవాసము. కట్టపన్న నేను ఇంకా ఇంకా ఏ భయ్యా మీ భయ్యా జర సిగ్గుపడుతున్నాడు అనమాట, జర ఇంట్రోవర్ట్ లాగా అనిపిస్తుండు, కానీ ఇంట్రోవర్ట్ అయితే ఉండరు, ఎవరు ఉండరు.
అందరూ వాళ్ళు కూడా.
అన్న ఇంట్రోవర్ట్.
ఓకే ఓకే. సో guys ఇప్పుడైతే మనం తిని పోదాం రైట్. చలో.
సో.